Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, పూజ కాదు, మంత్రం కాదు, ఎంత దారిద్ర్యంలో ఉన్నా సరే కోటీశ్వర యోగం కలిగించే ఒక సులభమైన దారి ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ పరిహారాన్ని మనం రాత్రి పన్నెండు గంటల లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం మనకు కావాల్సింది ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. నార్మల్గానే మనం డబ్బు కోసం ఏదో ఒక కష్టపడుతూ ఉంటాం అన్నమాట. మనకు కావలసిన ధనం మనకు రాకపోగా మనం కష్టపడ్డదానికి ఫలితం కూడా రాకుండా పోతుంది ఒక్కొక్కసారి. దానికోసంగా ఇలాంటి చిన్న చిన్న సులభమైన దారులు మనకు కనిపించినప్పుడు వాటిని ప్రయోగించి, వాటిని ప్రయత్నించి మనం మన ఆదాయాన్ని పెంచుకోవటం, మన దారిద్ర్యాన్ని పోగొట్టుకోవటం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక చిన్న angel number law of attraction method plus ఒక చిన్న తాంత్రిక పరిహారం అని కూడా చెప్పచ్చండి. దీనికి కావాల్సింది మనకు ఒక రెండు యాలకులు, రెండు యాలకులు కావాలండి. అలాగే మనకు ఒక చిన్న పేపర్ అనేది కావాలి. ఈ యాలకులు పెట్టి ఇప్పుడు ఏం చేయాలంటే, ఒక పేపర్ అనేది మీరు ఏ కలర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. Yellow colour, white colour, green colour, ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ పేపర్ తీసుకోండి. కానీ రాసే పెన్ను మాత్రం గ్రీన్ కలర్లో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఒక రెండు యాలకులు మాత్రం మంచిగా, అంటే మీరు ఇంట్లో యూజ్ చేసే యాలకులు అనేది తీసుకోవచ్చండి. యాలకులు అనేది మనకు ధన వశం చేసేదానికి ఎక్కువగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే లక్ష్మీ కటాక్షానికి ఒక ప్రతిరేక ప్రతిరూపమైన ఈ యాలకులు సుగంధభరితంగా ఉంటాయి కాబట్టి మనం లక్ష్మీదేవికి ఎక్కువగా మంచి పూజకి అనేది కానివ్వండి దేనికైనా ఉపయోగిస్తూ ఉంటాం. వాటితో పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు ఉండు ఉంటుంది అని చెప్పి చెప్తారు కదా. దానికోసం అయితే రెండే రెండు యాలకులు తీసుకోవాలండి. మీరు వంటలో యూజ్ చేసే, మీరు నార్మల్గా యూజ్ చేసే యాలకులే తీసుకోవచ్చు, ఇంట్లో ఉన్నవే తీసుకోవచ్చు, కొత్తగా కొనాలి అనేది ఏం లేదండి. లేదు అంటే కానీ అవి కొంచెం లోపల గింజలు బయటకు రాకుండా, ఆ కాయ అనేది పగలకుండా బాగా పూర్తిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పేపర్ అనేది తీసుకోవాలి. ఆ పేపర్లో ఇప్పుడు చెప్పబోయే ఒక ఏంజిల్ నెంబర్ అనేది రాయాలన్నమాట. ఈ నెంబర్ మనకు ధనవశానికి ఎక్కువగా ఉపయోగపడుతుందన్నమాట. ఆ ఆ నంబర్ కింద ఈ రెండు సింబల్స్ అనేది వేయాలి. ఈ రెండు సింబల్స్ కూడా మనకు ధనాన్ని చేకూర్చే ఒక సింబల్స్ అన్నమాట. ఆ వైట్ పేపర్ మీద, లేకపోతే మనం తీసుకున్న చార్ట్ పేపర్ కానివ్వండి, లేకపోతే ఏ పేపర్ మీద అయినా సరే, yellow colour paper, white colour paper, ఏదైనా ప్లెయిన్గా ఉండే పేపర్ అనేది తీసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ నంబర్, ధన వశం చేసే ఈ నంబర్ అనేది వేసుకోవాలి. Three one eight six one two five one eight seven one four ఈ నెంబర్ అనేది వేసుకొని కింద మనకు డబ్బు డబ్బును సూచించే ఈ సింబల్స్ అనేది వేయాలన్నమాట. ఈ రెండు సింబల్స్ చూడండి, ఆ రెండు సింబల్స్ వేసుకోండి. అలాగే ఈ రెండు యాలకులు అనేది మనం తీసి పెట్టుకున్నాం కదా, ఈ యొక్క ఈ యాలకులు పెట్టి ఇలా రాసిన తర్వాత మీరు ఆ యాలకుల్ని అందులో పెట్టి పొట్లాలాగా మడిచి ఒక గ్రీన్ కలర్ దారంతో అయినా లేకపోతే రబ్బర్ బ్యాండ్తో అయినా సరే వేసేసేయండి. అంటే యాలకులు బయటికి రాకుండా వేసేసేయండి. ఈ పరిహారం ఇంతేనండి. ఈ ప ఇప్పుడు ఈ మనం ఇలా మడిచి పెట్టుకున్న ఈ పేపర్ని, ఈ యాలకుల పేపర్ని ఏంటంటే మనం డబ్బులు పెట్టే దగ్గర, బీరువాలో, లేకపోతే వ్యాపారం చేసే ప్రదేశంలో, లేకపోతే పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. మనం ఎక్కువగా వాడే పర్సులో, money పర్సులు అనేది పెట్టుకోవచ్చు. మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారు, మీ టేబుల్ మీద పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. మీరు ప చేసే పనిలో అభివృద్ధి కోసం మంచి ఆదాయం ఎక్కువగా డబ్బు ఎక్కడైతే మీకు చేకూరుస్తుందో అలాంటి ప్లేసులు అనేది పెట్టుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ యొక్క చిన్న సులభమైన పద్ధతి అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఈ law of attraction method, angel numbers అనేవి మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉపయోగపడతాయండి. మనం నమ్మకంతో ప్రయత్నించినప్పుడు అవి తప్పకుండా మనకు మంచిని చేకూరుస్తాయి. ఇది ఎప్పుడు ఇంకా మార్చక్కర్లేదండి, అలాగే ఉంచేసి మనం ఎక్కువ రోజులు కూడా అలాగే ఉంచేసుకోవచ్చు. లేదు మరీ పేపర్ ఒకవేళ money పర్సులో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువగా అది బ్లాక్ అయిపోయింది, నల్లగా అయిపోయింది, చినిగిపోయింది, కొంచెం పాతబడిపోయింది అన్నప్పుడు మళ్ళీ ఇంకొక రోజు ఇలాగే సేమ్ ఇదే నంబర్ని ఇదే సింబల్స్ని మరో రెండు యాలకలు తీసుకొని మళ్ళీ కొత్తగా మీరు రాసి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మాకు డబ్బు బాగా రావాలి అనే ఉద్దేశంతో మీరు మీ పర్సులో కానీ బీరువాలో, గల్లాపెట్టలో ఇలాంటి ప్రదేశాల్లో పెట్టుకున్నప్పుడు మీకు ధన రాబడి అనేది ఎక్కువ జరుగుతుందన్నమాట. ఇవి పెట్టుకుంటే మాకు వచ్చేస్తాయా అని చెప్తే అలా కాదండి. మనం చేసే పనిలో ఎక్కువ అభివృద్ధి చెందుతున్న చెందుతాం, మనకు ధన రాబడి ఆదాయం అనేది పెరుగుతుంది. దీన్ని మనం మార్చుకునేటప్పుడు అంటే ఒక త్రీ మంత్స్ లేకపోతే సిక్స్ మంత్స్ తర్వాత మార్చుకునేటప్పుడు ఈ పేపర్ని తీసి మీరు ఎవరు కాలు తొక్కని ప్లేస్లో అనేది పెట్టేసేయండి, పడేసేసేయండి. లేకపోతే వాటర్లో కలిపి ఎక్కడైనా ఎవరు తొక్కకుండా ఉండే ప్లేస్ అనేది కూడా పోసేసేయచ్చు అనమాట, బాగా పేపర్ని నానబెట్టి. ఈ పద్ధతి అనేది మనకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేవు కాబట్టి ఉదయం ఏ రోజైనా సరే, ఏ వారమైనా సరే మనం ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల ఎప్పుడు మీరు ఈ వీడియో చూసినా కానీ చేసుకోవచ్చండి. తప్పకుండా అది మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మీరు ఒకవేళ పూజ రూమ్లో దైవభక్తి మనకి ఎక్కువగా ఉండి పూజ రూమ్లో పెట్టుకొని కూడా మనం బీరువాలో అనేది పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి పటాలు తాకిచ్చి కూడా పెట్టుకోవచ్చు. లేదు అన్న పక్షంలో రాసుకొని మీరు సంకల్పాన్ని చెప్పుకొని వెంటనే వచ్చి మీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా చేసిన దానివల్ల మీరు డబ్బు కోసం రాసాం కాబట్టి తప్పకుండా ఈ ప్రపంచ శక్తి మీకు ధన ఆదాయాన్ని ఎక్కువగా పెరిగి పెంచేందుకు మీకు ఏదో ఒక రూపంలో ధన రాబడి అనేది రావటం అనేది జరుగుతుందండి. ఈ ఒక్క పని చేసి డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలా ఏం కాదు, మనం చేసే పనిలో మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే చాలామంది ఏంటంటే మరీ లెంత్ ఎక్కువైపోతుంది, సోది ఆపండి, ఎక్కువ సోదిలాగా అనిపిస్తుంది అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి. నేను క్లియర్గా అర్థమయ్యేందుకు చెప్పడం కోసమే ఒక టూ టైమ్స్ ఒకవేళ రిపీట్ అయి ఉంటే కూడా అలా అనిపించుండొచ్చు. కానీ నా ఉద్దేశం ఏంటంటే క్లియర్గా అర్థం అవ్వాలి. మళ్ళీ నేను వీడియో పెట్టిన తర్వాత దాని కింద కామెంట్స్ వస్తుంటాయి, అక్క ఏ వారం చేయాలి, లేకపోతే రిపీటెడ్గానే ఏది ఏ రిపీటెడ్గా చెప్పే క్వశ్చన్సే మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట. అందువల్ల నేను క్లియర్గా చెప్పటానికి అలా చెప్పడం జరుగుతుంది. అది మీకు కొంచెం లెంత్ ఎక్కువ అనేది అనిపించినప్పుడు కొంచెం స్పీడ్లో వన్ పాయింట్ టూ టూలో కూడా పెట్టుకొని చూసుకోండి, కొంచెం టైం సేవ్ అవుతుందని. మనం మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ లేకపోతే ఫోర్ మినిట్స్, మించిపోతే సిక్స్ మినిట్స్ కంటే ఎక్కువ అంత పెద్ద లెంత్ కూడా ఉండదండి. కాకపోతే ఏంటంటే అర్థం అవ్వాలనే ఉద్దేశం మాత్రమే, మిమ్మల్ని విసిగించాలని కాదు. సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇది చాలా రోజుల నుంచి చెప్పాలి అనుకుంటూ ఈ వీడియోలో అయితే నేను యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే మాత్రం డబ్బు కావాలి, మీకు ధన రాబడి తక్కువగా ఉంది, మాకు బిజినెస్ డల్గా ఉంది అనుకున్న వాళ్ళు ఈ ఏంజల్ నెంబర్, ఈ law of attraction method and and ఈ చిన్న తాంత్రిక పరిహారం అనేది చేసుకొని మీరు మంచిగా ధనాదాయాన్ని పొంది కోటీశ్వర్లు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.